హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరు బాగుండాలని ఆ మత్స్యగిరీంద్ర స్వామిని అయితే వేడుకున్నాం. ఇప్పుడైతే మనం చాలా పురాతనమైన ఆలయంకి అయితే వచ్చాము. మత్స్యగిరీంద్ర స్వామి ఆలయాలు చాలా తక్కువ అండి. ఇక్కడ స్వామి వారు స్వయంభుగా వెలిచారు. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. మనం అనుకున్న కోరిక అయితే ఇట్టే నెరవేర్చే స్వామి ఈ స్వామి. ఖచ్చితంగా ఇక్కడ మనం ఏం కోరుకున్నా 100% నెరవేరుతుంది. ఈ వీడియో చేయడానికి చాలా సార్లు వచ్చాను, వీడియో చేయలేదు. ఇప్పుడైతే ప్రత్యేకించి మళ్ళీ వీడియో తీసుకోవడానికి, అలాగే మా గలీలో మా అందరినీ పట్టుకొని వచ్చిన వాళ్ళు గుర్తెక్కుతుండ్రు. నేనైతే నేను వీడియో తీసుకొని వెళ్దామని ఆగాను. ఈ ఆలయం వచ్చేసి కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం KOTTHAGATTU గ్రామంలో ఉన్న శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి దేవాలయం. మనము కరీంనగర్ నుండి వరంగల్ బస్సు ఎక్కితే కరెక్ట్ మనం గుట్ట దగ్గర దిగాలంటే దించుతారు. ఇప్పుడైతే మనకు మరి అర్చకులు అక్కడ వివరాలు ఇస్తారా, ఆలయ వివరాలు ఏంటి, ఆలయ చరిత్ర ఏంటి అయితే ముందు ముందుకు మీకు వివరిస్తాను. ఇప్పుడు మనం వీడియోలకైతే వెళ్దాం పదండి.
మనం గుట్టపైకి వెళ్ళడానికి ఇటు వెహికల్లో వెళ్ళడానికి రోడ్డు ఉంది. మనం నడుచుకుంటూ వెళ్ళడానికి ఇటు మెట్ల మార్గం ఉందండి. రెండు దారుల నుండి వెళ్ళొచ్చు మనం ఆలయానికి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే ఉంటుందండి. మీరు చూస్తే అర్థమవుతుంది, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని పొలాల మధ్యలో గుట్ట, స్వామివారు చాలా అద్భుతంగా ఉంటారండి. మీరు ముందు ముందు చూస్తే తెలుస్తుంది. ఈ ఆలయం అయితే వచ్చేసి 13వ శతాబ్దంలో కాకతీయులు నిర్మించారని అయితే చరిత్ర ఉంది. ఈ ఆలయం వచ్చేసి మత్స్యగిరీంద్ర స్వామి ఆలయాలు మన దేశంలో రెండే రెండు ఉన్నాయండి. ఒకటి మన కరీంనగర్ జిల్లాలో ఉండగా మరొకటి అనంతపురం జిల్లాలో ఉంది. అంత అద్భుతమైన ఆలయం మన కరీంనగర్ జిల్లాలో ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎప్పుడైతే మనం పైకి వెళ్ళాం, ఇక్కడ మనకు కనబడుతుంది చూడండి, ముందు ముందు చాలా అద్భుతాలు ఉంటాయి.
ఇక్కడ మత్స్యగిరీంద్ర స్వామి విగ్రహం అండి. ఇటు చుట్టూ చెట్లను పెట్టి విగ్రహాన్ని అయితే పెట్టారు. ఇది కొత్తగా పెట్టిన విగ్రహమేనండి. చాలా అద్భుతంగా ఉంది. స్వామివారు నిజంగా ఇక్కడ ఉన్నట్టే ఉన్నారు చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. స్వామివారి దగ్గర నుండి వెళ్ళాలనిపించలేదు, అంత అద్భుతంగా ఉంది. స్వామివారి చరిత్ర చెప్పలేము, అంత పెద్ద చరిత్ర స్వామివారిది. ఇక్కడ ముందు వెళ్ళాక మనకు కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో గనక మనం స్నానం చేసి స్వామివారిని ఏది కోరుకున్నా 100% నెరవేరుతుందని ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది చెప్పారు. మా చుట్టాలు కూడా వచ్చారు ఈ ఆలయానికి, వాళ్ళు చెప్పారు. ఇదేనండి కోనేరు. ఈ కోనేరు నీరును కూడా మనం పొలాలలో చల్లుకుంటే పంట బాగా వస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. ఇప్పుడు ఆలయంలోకి అయితే వెళ్దాం, స్వామివారిని చూద్దాం. స్వామివారిని అయితే గర్భగుడిలోకి లోపల ఉంటారు, స్వయంభుగా వెలిసిన స్వామివారు. ఆ స్వామివారిని అయితే అర్చకులను అయితే వీడియో తీసివ్వమని అన్నాను, కానీ క్లియర్గా అయితే తీసివ్వలేదండి. అందుకే ఆ వీడియో 3 టైమ్స్ పెట్టాను స్వామివారిది, మీరు చూడాలి అని. ఇప్పుడైతే మన ఆలయంలోకి అయితే వెళ్దాం, స్వామివారిని దర్శించుకుందాం పదండి. మత్స్యగిరీంద్ర స్వామివారు చాలా అద్భుతమైన ఆలయం, చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
నమస్కారం అయ్యారు.
జై శ్రీమన్నారాయణ.
ఆలయ విశేషాలు కొన్ని కొంచెం మన వ్యూవర్స్ కోసం చెప్పరా?
జై శ్రీమన్నారాయణ. మనకి ఇక్కడ ఆలయం శ్రీ భూనీలా సమేత మత్స్యగిరీంద్ర స్వామి. ఇది అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఈ స్వామి మనకు ఇక్కడ వెలవడం చాలా విశేషం. దశావతారం మొదటి అవతారం చాలా తక్కువ. ఇక్కడ మనకు ఆ స్వామి ఇక్కడ మనకు వెలిసి ఉండడం మన అదృష్టం. ఇక్కడ మనకు జాతర ప్రతి సంవత్సరం రథసప్తమికి దేవుడు గుట్ట ఎక్కడం అంటారు, ఆ రోజు స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ భీష్మ ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అప్పటి నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. 5 రోజుల తర్వాత మాఘశుద్ధ పౌర్ణమి, ఆ పౌర్ణమి రోజు ఇక్కడ స్వామివారి జాతర జరుగుతుంది. దాని తర్వాత తదుపరి దాని తెల్లారి నాగవెల్లి కార్యక్రమం స్వామివారి ఇక్కడ మాఘశుద్ధ బహుళ పాడ్యమి, మహాబహుళ పాడ్యమి రోజు ఇక్కడ నాగవెల్లి కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ మనకి చాలా జాతర చాలా అశేషంగా జరుగుతుంది. ఇక్కడ చాలా చాలా
స్వామివారు ఎన్ని సంవత్సరాల క్రితం వెలిశారు?
మనకి ఇది కాకతీయ రాజుల అప్పడమ్మ, చాలా పురాతనమైనది. అప్పుడు ఆ రాజు స్వప్నంలో కనబడి ఇక్కడ స్వామి నేనున్నా వెలుసున్నా అంటే ఇక్కడ మనకు నిర్మించడం జరిగింది వాళ్ళు.
ఇప్పుడు ఈ క్షేత్రం క్షేత్రపాలకుడు నరసింహస్వామి.
నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి. మనం ఇక్కడికి వస్తే రెండు దశావతారాలు దర్శనం చేసుకోవచ్చు. మొదటి అవతారం మత్స్య అవతారం, నాలుగో అవతారం ఉగ్ర నరసింహస్వామి కూడా ఇక్కడ ఉండడం మనకు చాలా విశేషం.
ఓకే అయ్యారు, ఓకే, thanks అయ్యారు.
జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ పక్కకి ఉగ్ర నరసింహస్వామి వారు కూడా స్వయంభుగా వెలిచారండి. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఉగ్ర నరసింహస్వామి వారండి. ఇక్కడ దశావతారాలలో 2 అవతారాలు ఇక్కడ స్వయంభుగా వెలిచారు స్వామివారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉన్నారు. చాలా అద్భుతం. ఇక్కడ రాయిపై కూడా ఇట్లా విగ్రహాలు అయితే ఉన్నాయి స్వామివారి అమ్మవార్లే. క్లియర్గా అయితే కనిపించలేదు, లోపలికైతే వెళ్ళరాదు అండి. చుట్టూ చెట్లను పెంచారు. పక్కకి హనుమంతుల వారు. ఇంకా మనకు అనుసంధానంగా శివాలయం కూడా ఉంటుంది. చిన్న గుహలాగా ఉంటుంది, చూపిస్తాను. ఇక్కడైతే మండపం కట్టారు. మీకు శివాలయం కూడా చూపిస్తానండి, పక్కకి ఉంటుంది. ఇప్పుడైతే శివాలయం స్వామివారిని శివుని అయితే దర్శించుకుందాం. చూడండి, చిన్నగా ఉంది, లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ స్వామివారండి ఎంత అద్భుతంగా ఉన్నారో. హరిహర దర్శనం అయితే జరిగింది మనకి. ఈ స్వామివారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి.
ఆలయ వివరాలు అయితే తెలుసుకున్నారు కదా. చాలా అద్భుతమైన ఆలయం, తప్పక దర్శించాల్సిన ఆలయం, తప్పకుండా దర్శించండి. ఇందులో మన వీడియోలో ఏమైనా కనుక మిస్టేక్స్ ఉంటే మన నుంచి క్షమించండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. ఇదైతే ఒక 10 మందికి అయితే తప్పకుండా షేర్ చేయండి మర్చిపోకుండా. అలాగే మీ దగ్గర ఏమైనా పురాతనమైన ఆలయాలు కనుక ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. నేను చాలా వీడియోలలో చెప్తున్నాను, ప్లీజ్ పెట్టండి. ఏమైనా ఉంటే వచ్చి వీడియో తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఉంటానండి, బాయ్.